హాయ్ అండి. నమస్తే. ఇవాళ మనము చెన్నై షాపింగ్ మాల్ కొత్తపేట బ్రాంచ్లో ఉన్నటువంటి హారం కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. లైట్ వెయిట్లో లేటెస్ట్గా వచ్చినటువంటి డిజైన్స్ని ఈ వీడియోలో షేర్ చేస్తూ ఉన్నానండి. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. లైక్ you షేప్లో కావాలి అనుకున్నా, వి షేప్లో కావాలి అనుకున్న డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ కలెక్షన్ విషయానికి వస్తే అల్టిమేట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. అన్నీ కూడా మనకు సెమీ యాంటిక్ పాలిష్ స్టైల్లో అయితే డిజైన్ చేయడం జరిగింది. లైట్ వెయిట్లోనే ఉన్నాయండి కలెక్షన్. సో లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా క్లియర్గా ఒకసారి విజిట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
First అయితే వి షేప్లో డిజైన్ చేసినటువంటి హారం చూస్తూ ఉన్నామండి. సో 3.5 తులాలలో ఈ డిజైన్ ప్రస్తుతం చెన్నై షాపింగ్ మాల్ కొత్తపేట బ్రాంచ్లో అవైలబుల్లో ఉందండి. సో పికాక్ మోటివ్స్తో హారం ఎలివేట్ అవుతుంది. గజలక్ష్మి అమ్మవారితో లాకెట్ వస్తుందండి. లాకెట్కి మ్యాంగో ఫినిషింగ్ కూడా ఎలివేట్ అయింది. 35.025 grams of gold weight ఉందండి. యూ షేప్లో డిజైన్ చేసిన మరొక హారం చూస్తూ ఉన్నామండి. ఈ డిజైన్ కూడా సెమీ యాంటిక్ పాలిష్లో వస్తుంది. Total Lakshmidevi and side brooches emeralds, సీజెట్స్ and రూబీస్తో highlight అవుతూ వచ్చాయండి. ఈ డిజైన్లో కూడా లాకెట్ లక్ష్మీదేవితో ఎంబోజ్ అవుతూ వచ్చేసిందండి. డిజైన్ డీటెయిలింగ్ చాలా బాగుంది. అండ్ నెక్ పార్ట్లో మాత్రం మనకు మెష్ చైన్ వస్తుంది. బ్యాక్ చైన్కి సపరేట్గా వెయిట్ ఉంటుందండి. ఓన్లీ నేను హారం వెయిట్ మాత్రమే స్క్రీన్ మీద మెన్షన్ చేస్తూ ఉన్నాను. బ్యాక్ చైన్స్లో మోడల్స్ సపరేట్గా అవైలబుల్ ఉంటాయి. సో మీకు ఒకవేళ బ్యాక్ చైన్ రిక్వైర్మెంట్ ఉంటే మీరు సపరేట్గా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి కాబట్టి ఈజీగా సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చండి. సో అందులో కూడా మనకు చైన్ మోడల్లో కావాలి అనుకున్నా, లింక్స్ టైప్లో కావాలి అనుకున్నా, మనకు కొంచెం ఫ్యాన్సీగా కావాలి అనుకున్న డిజైన్స్ అనేది సపరేట్గా అవైలబుల్ ఉంటాయి. ఇవాళ మనం చూసేటువంటి ఈ డిజైన్స్ అన్నీ కూడా చెన్నై షాపింగ్ మాల్ కొత్తపేట బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. స్టోర్ వచ్చేప్పటికి విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ నుండి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. సో హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే ఈజీగా స్టోర్ని విజిట్ అయితే అవ్వచ్చండి. ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్తో పాటు ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారండి. అలాగే కలెక్షన్ కూడా చాలా బాగున్నాయండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేసి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఈ కలెక్షన్స్లో ఏదైనా డిజైన్ నచ్చినట్లయితే ఆ డిజైన్ని స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ కూడా ఇస్తారండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ హారం లక్ష్మీదేవి మరియు లీఫ్ డిజైన్, అలాగే రూబీ ఎమరాల్డ్ సీజెట్స్ కాంబినేషన్లో వస్తుందండి. లాకెట్లో బిగ్ సైజ్లో అమ్మవారు వచ్చేసారు. 34.994 గ్రామ్స్ ఉందండి gold weight.
నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. యూ షేప్లో ఇది 2 లైన్ ప్యాటర్న్లో డిజైన్ చేసినటువంటి హారం. అది కూడా మనకు 45.922 grams of gold weight అండి. నియర్లీ 46 గ్రామ్స్ గోల్డ్ వెయిట్లో ఈ హారం అవైలబుల్ ఉంది. సో వేసుకున్న చాలా నిండుగా కనిపిస్తుందండి. యూ షేప్లో ఉంటుంది కాబట్టి ఆ లుక్ అనేది చాలా గ్రాండ్గా కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఈ డిజైన్లో లాకెట్ కూడా లక్ష్మీదేవితో వచ్చేసిందండి. అలాగే నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము. ఇది కూడా యూ షేప్లో వన్ మోర్ హారం అండి. సో లైట్ వెయిట్లోనే వచ్చేసింది. 3.5 తులాల లోపు మీరు హారాల కోసం చూస్తూ ఉంటే ఇవాళ ఎపిసోడ్లో బెస్ట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో ఇది మ్యాంగో ఫినిషింగ్ మరియు లక్ష్మీదేవి కాంబినేషన్లో వచ్చినటువంటి డిజైన్ అనమాట. డీటెయిలింగ్ అయితే చాలా బాగుందండి. అండ్ ఇందులో కూడా మనకు మువ్వల డ్రాప్స్ అనేది రావడం జరిగింది. సో పేరప్ నెక్లెసెస్ కూడా లైట్ వెయిట్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అనుకుంటే కలెక్షన్ అయితే అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ 2 లైన్ మోడల్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఈ ప్యాటర్న్ కూడా మనకు 45.098 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉంది. హారం ఎంటైర్ పికాక్ డీటెయిలింగ్తో వచ్చేసిందండి. లాకెట్లో మాత్రం లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. అండ్ ఈ డిజైన్కి మువ్వల డ్రాప్స్ వచ్చాయండి. చాలామంది బీడ్స్ లాంటివి లేకుండా ఓన్లీ మువ్వలు వచ్చేలాగా ఉండేటువంటి కలెక్షన్స్లో లేటెస్ట్ ట్రెండ్ అవుతున్న డిజైన్స్ని షేర్ చేయమని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో అలాంటి వాళ్లకు బెస్ట్ కలెక్షన్స్ ఇవాళ ఎపిసోడ్లో ఉన్నాయండి. అండ్ మ్యాంగో హారంలో వి షేప్లో డిజైన్ చేసిన మోడల్ చూస్తూ ఉన్నామండి. కెంపులు పచ్చలతో హైలైట్ అవుతుంది. లాకెట్ కూడా పికాక్స్ మరియు లక్ష్మీదేవితో వచ్చేసిందండి. అండ్ ఎల్లో గోల్డ్ పాలిష్లో ఉంటుంది. పేరప్ నెక్లెస్ కూడా అవైలబుల్లో ఉందండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే 45.034 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి, యూ షేప్లో డిజైన్ చేసినటువంటి మరొక హారం చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్లో కూడా సైడ్ బ్రోచెస్ స్టోన్ ప్యాటర్న్లోనే ఇచ్చారండి. అండ్ లాకెట్ కూడా ఫ్లవర్ ప్యాటర్న్లో వస్తుంది. వితౌట్ గాడ్ మోటివ్స్ డిజైన్ చేసినటువంటి యూ షేప్ హారం అనమాట. వెయిట్ వచ్చేప్పటికి 44.852 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ వి షేప్లో డిజైన్ చేసిన మరొక హారం చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ కూడా వితౌట్ గాడ్ మోటివ్స్ వస్తుందండి. అండ్ బ్రాడ్గా డిజైన్ చేశారండి. ఆ పికాక్ మోటివ్స్ కూడా పింఛం విప్పినట్లుగా చాలా క్లియర్గా అయితే ఉంది. అండ్ మిడిల్లో చిన్న చిన్న స్టోన్ ఫ్లవర్స్ అనేది హైలైట్ అయ్యాయండి. లాకెట్కి వచ్చేప్పటికి బీడ్స్ని, పర్ల్స్ని ఇంక్లూడ్ చేయడం జరిగింది. వెయిట్ వచ్చేప్పటికి 36.14 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. ప్రతి ఒక్క డిజైన్కి కూడా బ్యాక్ చైన్కి సపరేట్గా వెయిట్ ఉంటుందండి. అండ్ మనకు కావాలి అనుకుంటే బ్యాక్ చైన్ తీసుకోవచ్చు, లేదు అనుకుంటే థ్రెడ్ ఇస్తారండి. అండ్ ఇది వన్ మోర్ హారం. ఇందులో కూడా పికాక్స్ మరియు ఫ్లవర్ డిజైన్తో పాటు లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేశారు. అండ్ మువ్వల డ్రాప్స్ వస్తాయండి.
మల్టీ స్టోన్ ఉంటుంది. కెంపులు, పచ్చలు, సీజెట్స్. 44.64 గ్రామ్స్ ఉందండి Gold weight. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. అండ్ నెక్స్ట్ నెల్లూరు వర్క్లో డిజైన్ చేసినటువంటి హారం చూస్తూ ఉన్నామండి. ఈ డిజైన్లో మనకు పర్ల్ డ్రాప్స్ వచ్చేసాయండి. 43.12 గ్రామ్స్ ఆఫ్ Gold వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉంది. అండ్ కలెక్షన్ చాలా బాగున్నాయండి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క ప్యాటర్న్లో డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి. అండ్ ఇది యూ షేప్లో వన్ మోర్ హారం అనమాట. నెక్ పార్ట్ మొత్తం Gold బాల్స్ స్టైల్లో వచ్చిందండి 3 లైన్స్లో. అండ్ హారం అంతా ఆల్టర్నేటివ్గా పికాక్ మోటివ్స్తో వచ్చేసింది. లాకెట్ కూడా బ్రాడ్గా ఉంటుందండి. ఎల్లో గోల్డ్లో ఎనామిల్తో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. సో స్టోన్స్ లేకుండా కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ డిజైన్ అండి. అండ్ 60.296 గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు కుందన్ కాంబినేషన్తో వస్తుందండి. నక్షి కుందన్ కాంబినేషన్లో లేటెస్ట్ ట్రెండ్ అవుతున్న కలెక్షన్ అనమాట. ఇందులో మనకు మ్యాంగో ఫినిషింగ్ వస్తుంది. పర్ల్స్ని స్ట్రింగ్ చేశారు. అలాగే కుందన్ ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. అండ్ బీడ్స్ని, పర్ల్స్ని కూడా ఇచ్చారు. వి షేప్లో డిజైన్ చేసినటువంటి ఈ హారం వెయిట్ వచ్చేసి 56.72 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వచ్చేప్పటికి యాంటిక్ పాలిష్లో డిజైన్ చేసినటువంటి హారం చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్ డీటెయిలింగ్ చూసుకుంటే నెక్ పార్ట్ వచ్చేప్పటికి డ్రాప్ షేప్లో ఫ్లవర్ డిజైన్తో హైలైట్ అయింది. సైడ్ బ్రోచెస్ స్టోన్ ప్యాటర్న్ ఇచ్చారండి. అండ్ మనకు మ్యాంగో ఫినిషింగ్లోనే పికాక్ మోటివ్స్ అనేది ఇంక్లూడ్ చేశారు. అండ్ కెంపులు పచ్చలతో పాటు కోరల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారండి. లాకెట్ చూసుకుంటే మందిరంలో లక్ష్మీదేవిని అండ్ టూ సైడ్స్ కూడా లీఫ్ డిజైన్ ఇచ్చేశారు. 54.095 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. యూ షేప్లో ఇది వన్ మోర్ హారం అండి. ఈ డిజైన్ డీటెయిలింగ్ వచ్చేప్పటికి నెక్ పార్ట్లో మనకు మెష్ చైన్ వస్తుంది. టోటల్ ఎంటైర్ హారం అంతా కూడా పికాక్ మోటివ్స్ ఇచ్చారు. మిడిల్లో స్టోన్ బ్రోచెస్ అనేది హైలైట్ అయ్యాయి. లాకెట్ విషయానికి వస్తే లక్ష్మీదేవితో ఎంబోజ్ అవుతూ వచ్చేసిందండి. అండ్ టోటల్గా మనకు ఇందులో కూడా మువ్వల డ్రాప్స్ అనేది రావడం జరిగింది. అండ్ ఈ డిజైన్ వెయిట్ కూడా 61.77 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. బ్యాక్ చైన్కి సపరేట్గా వెయిట్ ఉంటుంది. అలాగే కాసు హారం చూస్తూ ఉన్నామండి. సో ఈ కాసు హారం మన Instagram పేజ్లో మోస్ట్ ట్రెండ్ అయినటువంటి కాసు హారం అండి. సో ఇది మనకు ఎల్లో గోల్డ్లోనే లైట్గా రెడ్డిష్ పాలిష్ అనేది మిక్స్ అవుతూ వస్తుందండి. లైక్ మనకు యాంటిక్ పాలిష్ స్టైల్ అనేది వస్తుంది. లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. ప్రెజెంట్ ట్రెండ్ అవుతున్న కలెక్షన్స్కి ఈజీగా మ్యాచ్ అయిపోతుంది. అండ్ పేరప్ నెక్లెస్ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి యూ షేప్లో వన్ మోర్ హారం చూస్తూ ఉన్నాము.
సో ఈ కలెక్షన్ అంతా కూడా మనకు బడ్జెట్ రేంజ్లోనే తక్కువ వెయిట్లో గ్రాండ్గా డిజైన్ చేశారండి. అలాగే ఇప్పుడు ఎలాగూ వెడ్డింగ్ సీజన్ రన్ అవుతూ ఉంది కాబట్టి బ్రైడ్స్కి ఈ కలెక్షన్ అనేది బాగా యూజ్ అవుతుంది. That light వెయిట్లోనే గ్రాండ్గా డిజైన్ చేసినటువంటి హారం కలెక్షన్స్ అండి. ఈ డిజైన్ చూడండి, 42.87 గ్రామ్స్లో డిజైన్ చేశారు. అండ్ వి షేప్లో ఇది వన్ మోర్ హారం అండి. నెల్లూరు వర్క్లో వస్తుంది. అండ్ డిజైన్ డీటెయిలింగ్ చూసుకున్నట్లయితే లక్ష్మీదేవితో హైలైట్ అయిందండి. మిడిల్లో కూడా చిన్న చిన్న సైడ్ బ్రోచెస్ అనేది ఫ్లవర్ ప్యాటర్న్లో ఇచ్చారు. అండ్ లాకెట్ కూడా అమ్మవారు అండ్ పికాక్ కాంబినేషన్లో వచ్చింది. అలాగే పంకిన్ బీడ్స్తో పాటు పర్ల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. 35.76 grams of gold weight ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము. యూ షేప్లో ఇది వన్ మోర్ హారం అనమాట. అండ్ ఈ డిజైన్ కూడా మనకు యాంటిక్ పాలిష్లో ఉంటుందండి. నెక్ పార్ట్లో డ్రాప్ షేప్లో ఇచ్చారు. అలాగే చిన్న ఫ్లవర్ డిజైన్ అండ్ లక్ష్మీదేవితో పాటు మ్యాంగో ఫినిషింగ్, లీఫ్ డిజైన్ అనేది ఇంక్లూడ్ అవుతూ వచ్చేసింది. అండ్ లాకెట్లో వచ్చేసి అమ్మవారు, అలాగే మనకు కిందికంతా కూడా మువ్వల డ్రాప్స్ అయితే ఇవ్వడం జరిగింది. 45.382 grams of gold వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా వి షేప్లో నెల్లూరు వర్క్లో వస్తుంది. అండ్ డీటెయిలింగ్ చూసుకున్నట్లయితే మనకు టోటల్గా పికాక్ మోటివ్స్తో డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. మిడిల్లో కూడా ఎమరాల్డ్స్ అండ్ సీజెడ్స్తో బ్రోచెస్ వచ్చాయండి. అండ్ లాకెట్ వచ్చేప్పటికి పికాక్స్ మరియు లక్ష్మీదేవి అండ్ మ్యాంగో ఫినిషింగ్ కాంబినేషన్లో వచ్చింది. లాకెట్కి మనకు మువ్వలు అనేది ఇంక్లూడ్ అయ్యాయండి. 33 గ్రామ్స్లోనే ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. వెరీ లైట్ వెయిట్ హారం. అండ్ ఇది వన్ మోర్ హారం అండి. యూ షేప్లో డిజైన్ చేశారండి. చాలా బాగుంది డిజైన్ అయితే. సో లక్ష్మీదేవితో వస్తుంది. సైడ్ బ్రోచెస్ స్టోన్ ప్యాటర్న్లో ఇచ్చారండి. డిజైన్ వైజ్ చాలా బాగుందండి. ఆ కార్వింగ్ డీటెయిలింగ్ అనేది చాలా క్లియర్గా ఉంది. అండ్ లాకెట్ కూడా మనకు డబల్ లాకెట్ వస్తుందండి. టోటల్గా మువ్వలు ఇచ్చారు. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. స్టోర్ విజిట్ చేయగలిగిన వాళ్ళు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. అన్నీ కూడా 916 హాల్ మార్క్తో వస్తాయి. ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే డైరెక్ట్గా మీరు వీడియో కాల్ త్రూ కూడా కలెక్షన్స్ని విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అండ్ ఇది కాసు హారంలోనే ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న డిజైన్స్ అండి. ఇలా మనకు డబల్ లేయర్లో వస్తున్న కలెక్షన్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. ఇది కూడా మనకు యూ షేప్లో యాంటిక్ పాలిష్లో డిజైన్ చేసినటువంటి మరొక హారం. ఎలాంటి గాడ్ మోటివ్స్ లేకుండా డిజైన్ చేసినటువంటి వన్ మోర్ హారం అండి. సో ఈ డిజైన్లో లాకెట్ వచ్చేప్పటికి మనకు టూ సైడ్స్ ఎలిఫెంట్స్ ఇచ్చారు. మిడిల్లో ఫ్లవర్ డిజైన్ వచ్చింది అండ్ మువ్వల డ్రాప్స్ వచ్చేసాయండి. ఈ డిజైన్ నెట్ వెయిట్ వచ్చేసి 42.704 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. యూ షేప్లో ఇది వన్ మోర్ హారం అనమాట.
అండ్ ఈ డిజైన్లో కూడా నెక్ పార్ట్ డ్రాప్ షేప్లో వస్తుంది. అండ్ రూబీ స్టోన్స్తో ఫ్లవర్ డిజైన్, అలాగే పికాక్ మోటివ్స్ అనేది హారంకి హైలైట్ అయ్యాయండి. లాకెట్లో గజలక్ష్మి అమ్మవారిని, అలాగే పైన పికాక్స్ని అండ్ మువ్వల డ్రాప్స్ని ఇంక్లూడ్ చేశారు. ఎంటైర్ హారం అంతా కూడా కెంపు పచ్చ స్టోన్స్ అనేది వచ్చాయండి. 41.51 grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.